హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, సంపూర్ణ నీతి చంద్రిక నుండి తొలి కథా సంపుటి సంచయం మిత్రలాభాన్ని మీతో పంచుకోవడం ప్రారంభించాను. ముందటి వీడియోలో ఈ సుదర్శనుడనే రాజు యొక్క పుత్రులు ఆటలు క్రీడాసక్తులై ఉన్న పిల్లల్ని తీసుకుని వెళ్ళి వాళ్ళని నీతి కోవిదుల్ని చేసే ప్రయత్నం ప్రారంభిస్తూ కథకి ట్రైలర్ చెప్పాడు ఆయన. ఎలాంటి సాధనాలు లేకపోయినా, ధనం లేకపోయినా ఒకళ్ళతో ఒకళ్ళకున్న స్నేహంతో బాగుపడ్డారు అంటూ కుతూహలం కలిగించాడు. కాబట్టి కాక కూర్మ మృగ మూషికముల వలె అని అంటే చూడండి అక్కడ ప్రాస అంటే భాషా సౌరభం, భాషా వైభవం కూడా మనకి ఇవి చదువుతుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఎంత చక్కగా కాక కూర్మ, కా అక్షర ధ్వని వచ్చేటట్టు, మృగ మూషిక మా ధ్వని వచ్చేటట్టు, ఆ నాలుగు జంతువుల్ని వేరే పదాలు పర్యాయాలు తీసుకోలే, ఆ కాంబినేషన్ వినసొంపుగా ఉండేటటువంటి. ఎందుకంటే మూషికం బదులు ఎలుక అనొచ్చు, మృగం అనే బదులు జింక అనొచ్చు, ఇంకొక లేదా జింక కాకి తాబేలు అంటూ ఇలా ఒక ప్రాసతో ప్రజెంటేషన్ ఉంటుంది చూడండి. కాబట్టి ఈ భాషా సౌందర్యాన్ని కూడా మనం ఆనందించగలం. ఈ విధంగా ఆయన ట్రైలర్ ఇస్తే వీళ్ళు వెంటనే కుతూహలం కొద్దీ అసలు ఏమిటా కథ చెప్పండి అని అడగగానే ఇంకా ఈయన కథ ప్రారంభిస్తున్నాడండి. గోదావరి తీరమందు గొప్ప బూరుగు వృక్షము కలదు. అందు నానా దిక్కుల నుండి వచ్చి పక్షులు రాత్రి వసించుచుండును. ఒకనాడు వేకువ లఘుపతనకము అనే వాయసము మేల్కొని రెండవ యముని వలె సంచరించుచున్న కిరాతుని చూచి వరువాత లేచి వీని మొగము చూచి తిని, నేడేమి కీడు రాగలదో తెలియదు, వీడు వచ్చిన చోట నిలువదగదు, జాగుసేయక ఈ చోటు విడిచిపోవలెనని యత్నము చేయుచుండగా వాడా వృక్షమునకు సమీపమునందు నూకలు జల్లి వలపన్ని పోయి చేరువ పొదలో దాగి పొంచి చూచుచుండెను. అనంతరము చిత్రగ్రీవుడను కపోతరాజు నింగిని సంచరించుచు నేలమీది నూకలు చూచి తన తోడి కపోతములతో ఇట్లని, ఈ నిర్జన వనమందు నూకలు రా నిమిత్తమేమి? మనమీ నూకలకు ఆశపడరాదు. తొల్లి ఒక తెరువరి కంకణమునకు ఆశపడి పులిచేత తగులుకొని మృతి చెందాను. మీ కథ చెప్పెదా వినుండి అనెను. గోదావరి తీరంలో ఒక బూరుగు చెట్టు, బూరుగు.